ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రోజు నుంచే మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి బిడ్డ. నాకు నా యొక్క ఆశీర్వాదం ఉంది కాబట్టి ఇది నీ కంటపడింది, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ యొక్క సాయి ఆశీర్వాదంతో నీ జీవితంలో నీకైనా ఒక మంచి రోజుని నేను ఏర్పాటు చేయబోతున్నాను. ఇక ఆ రోజు నువ్వు ఏది కోరితే అది, ఏది తలిస్తే అది, ఏం కావాలంటే అది నీ కళ్ళ ముందుకి వచ్చి తీరుతుందమ్మా. నువ్వు ఏది కోరుకున్నా సరే అన్నీ అనుకూలంగా మారుతాయి కాబట్టి ఇంకా ఏమాత్రం కూడా దిగులు పడద్దు. చూడు బిడ్డ, ఎప్పుడు కూడా వ్యతిరేకమైన ఆలోచనలు అస్సలు చేయొద్దు. ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండు, మంచి ఆలోచనలు చేస్తూ ఉండు, మంచిగా ఆలోచిస్తూ ఉండు. పాజిటివ్గా ఎప్పుడు ఉన్నావంటే నీ జీవితం కూడా అంతే మంచిగా పాజిటివ్గా మారుతుందమ్మా. అలా కాకుండా నువ్వు నెగిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టావంటే ఇక నీ జీవితం కూడా అలానే మారుతుందని మర్చిపోవద్దు తల్లి. ఒకరోజు నువ్వు నా దగ్గరికి వచ్చి, బాబా ఇప్పుడు నాకున్న సమస్యలకు మంచిగా పరిష్కారం చూపు తండ్రిని అడుగుతున్నావు కదా, ఖచ్చితంగా నీ యొక్క సమస్యలకు ముగింపు నేను తెస్తాను. నీకు కష్టాలిచ్చానంటే దాని వెనక అర్థం పరమార్థం ఉంటుంది బిడ్డ. ఆ కష్టాలతోనే నిన్ను ఆనందం కూడా పెంచబోతున్నాను. ఒక మంచి జీవితాన్ని నీకు ఏర్పడింది, అది కూడా నిన్ను చేయాలని కదా, భయపడద్దు. నువ్వు ఎలా నడవాలి, ఎలాంటి దారిలో వెళ్ళాలనేది నీకు అన్నీ కూడా నిర్ణయిస్తానని నా బాబా చెప్పినట్లుగానే చేశారు. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటా తీసుకుంటానని మార్చేశాను కదా తల్లి. నా బాబా నాకు తోడు ఉన్నారని నమ్మమ్మా, ధైర్యంగా ఉండు. ఖచ్చితంగా నేను నిన్ను రక్షిస్తాను, ఎప్పుడు కూడా శిక్షించను తల్లి. నా బిడ్డలు నన్ను రక్షించుకోవడమే నా బాధ్యత. అన్నింటినీ అందరినీ ఎదిరించి వాదనకి దిగే నువ్వు ఇప్పుడు నీ బాబా చెప్తున్నారని నీ సాయి మాటలు సర్దుకుపోతున్నావు. ఎవరు ఏమన్నా పట్టించుకోవడం లేదు. నెమ్మదిగా నడుస్తున్నావు, నెమ్మదిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నావు. నీ చేతులారా ఒకరిని కూడా నువ్వు హాని తలపెట్టడం లేదు. ఇలా నా మాటలు విని ఇంత మంచి మార్పు నీలో చూశాక నాకు చాలా సంతోషంగా ఉంది బిడ్డ. అందుకు నీకోసం నేను చేస్తున్న ఒక బహుమతి అన్నమాట.
నీకు నీ కోసమే సిద్ధం చేసి ఉంచానమ్మా. దాన్ని నువ్వు అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నీ సాయి ఆశీర్వాదంతో ఊహించిన విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తాను బిడ్డ. ఒకటి చెప్పిన బిడ్డ, నా నీడ ఉన్న ప్రతి చోట నా బిడ్డలందరూ కూడా భద్రంగా ఉంటారు. అలాంటిది స్వయంగా నేనే అంటే నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. ఇక నీకు ఎలాంటి దిగులు కూడా అవసరం లేదమ్మా. నువ్వు అడిగినవన్నీ ఇస్తాను. నువ్వు కోరినవన్నీ కూడా కొరతలేని జీవితాన్ని నీ చేతిలో పెడతాను. ఎన్నో అడ్డంకులు నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని నింపుతాను బిడ్డ. ఇక నీ దిగులంతా విడిచిపెట్టు. నేను నీతో ఉన్నానని నువ్వు నమ్ము. ఆ నమ్మకమే నిన్ను ముందుకు నడిపిస్తుంది బిడ్డ. నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నువ్వు ఏదైతే ఆశగా కోరుకుంటున్నావో నా ఆశీర్వాదం నీకు తప్పకుండా ఉంటుంది తల్లి. నువ్వు కోరుకున్నట్లే నీకు నచ్చినట్లే అన్నీ కూడా నీ సొంతమయ్యేలా నేను చూస్తాను బిడ్డ. ఇక నువ్వు ఎక్కడ కూడా ఎలాంటి విషయాల్లో కూడా దిగులు చెందొద్దు. అన్నీ కూడా ఒక్క గంటలోనే తారుమారైపోతాయమ్మా. అంటే చెడుగా ఉన్నటువంటి నీ కాలాన్ని మంచి రోజులుగా మార్చబోతున్నాను. నీవు నీ యొక్క జీవితాన్ని చూసి నువ్వే అంటే ఆశ్చర్యపోతావు. నీ యొక్క ఎదుగుదలను చూస్తూ అందరూ కూడా నోరు వెళ్ళబెట్టి మౌనంగా ఉండిపోతారు తల్లి. నువ్వు చరిత్ర రాయడానికి నువ్వు ఎప్పుడు కూడా కొంచెం బరువులు మోయాల్సిందే కాబట్టి కష్టపడు. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నీకు అందిస్తానమ్మా. ఎటువంటి పరిస్థితులైనా సరే, ఎలాంటి పరిస్థితులు గొడ్డు పరిస్థితులు ఎదురైనా సరే నువ్వు ఎప్పుడు కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ఈ రెండింటిని పెట్టుబడి పెట్టుకుని సంతోషంగా ఆనందంగా ముందుకు వెళ్ళు. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటానమ్మా. నిన్ను ఎప్పుడు కూడా తోడుగా ఎల్లవేళ కూడా నీకు రక్షణగా ఉంటానని మరీ మరీ చెప్తున్నాను. నీకు మంచి రోజులు వస్తాయి తల్లి. ఇక నుంచైనా సరే సంతోషంగా ఉండు. ఇక నుంచి నీ జీవితం అంతా ఆనందంగా మారబోతుంది. సంతోషంగా ఉండబోతున్నావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.